10,000 రూపాయలు అప్పు తీసుకున్నటువంటి వారు కూడా ఉన్నారు. ఆ మధ్య నా దగ్గరికి ఒక విశాఖపట్నం బ్యాంకు ఆ రూపంలో మేము తీసుకెళ్ళటానికి
1,33,000 మంది లోన్
ఇవాళ 1,30,000. 1916 సంవత్సరంలో విశాఖపట్నం కేంద్రంగా ప్రారంభమైనటువంటి బ్యాంకు రేపు ఫిబ్రవరి 5వ తేదీ నాటికి 109 సంవత్సరాలు వయసు పూర్తి చేసుకుని 110వ సంవత్సరంలోకి ఈ సంస్థ అడుగు పెడతా ఉంది. అంటే ఒక స్వాతంత్ర్యం రాకముందు ఈ దేశంలో 1904లో తొలి సహకార చట్టం వస్తే, ఆ చట్టం వచ్చిన తర్వాత ఏర్పడినటువంటి సహకార సంస్థల్లో ఇది ఒకటి. దీని ప్రత్యేకతలో అది ప్రధానమైనది. ఈ వ్యవస్థ ద్వారా సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యకలాపాలు నిర్వహించడానికి ఈ సంస్థ పుట్టింది. ఈరోజు ఇప్పుడే మిత్రులు చెప్పారు, దాదాపు 1500 కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకులు దేశంలో ఉన్నాయి. ఈ 1500 కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకుల్లో మొదటి 15 అర్బన్ బ్యాంకులలో విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ ఒకటి. దీని యొక్క ఆర్థిక కార్యకలాపాలు ఇవాళ 7,675 కోట్ల రూపాయలకి చేరుకున్నాయి. దాదాపు 1,10,000 మంది షేర్ హోల్డర్స్ ఈ బ్యాంకులో సభ్యులుగా ఉన్నారు. 380 కోట్ల రూపాయలు ప్రజలు సమకూర్చినటువంటి షేరుధనం, మూలధనం ఉంది. ఈ మూలధనం కాకుండా 431 కోట్ల రూపాయలు సొంత నిధులు ఉన్నాయి. 1916లో 5 రూపాయలు మిగులు ఉందో 1 రూపాయి మిగులు ఉందో నాకు తెలియదు. దీని ప్రత్యేకతల గురించి మాట్లాడుకున్నప్పుడు ఇవి దేనికోసం కోఆపరేటివ్స్ అనేటువంటివి పనిచేయాలి, ఎందుకు పనిచేస్తున్నాయి, ఎందుకు ఇవి ఏర్పాటైనాయి అనేది కనుక చూస్తే, ఏ గవర్నమెంటు ప్రజల యొక్క అన్ని సమస్యల్ని పరిష్కరించలేవు. అట్లాగే ఏ గవర్నమెంటు ప్రజల యొక్క అవసరాలన్నింటినీ తీర్చలేవు. కాబట్టి తమలో తాము సహకరించుకోవటం ద్వారా ప్రజలు సహకార సంస్థల్ని స్థాపించుకుని వారిని ఒకరికొకరు తోడ్పాటు చేసుకుంటూ అభివృద్ధి చెందటానికి సహకార సంస్థలు అనేవి పుట్టినాయి. ఇవాళ కోఆపరేటివ్ బ్యాంకులే కాదు, అనేక రంగాల్లో సహకార సంస్థలు ఉన్నాయి. ఎంప్లాయీస్ కోఆపరేటివ్ సొసైటీస్ ఉంటాయి, హౌస్ బిల్డింగ్ సొసైటీలు ఉంటాయి, మత్స్యకారుల సొసైటీలు ఉన్నాయి, చేనేత కార్మికుల సొసైటీలు ఉన్నాయి, చెరుకు ఫ్యాక్టరీలు ఉన్నాయి, ప్రత్తి మిల్లులు ఉన్నాయి, ఆయిల్ మిల్లులు ఉన్నాయి. అన్ని రకాల జీవన విధానంలోనూ సహకారం అనేది ఒక ప్రధానమైనటువంటి పాత్ర ఇవాళ దేశంలో చూపిస్తూ ఉంది. అటువంటిదే అర్బన్ బ్యాంకులు కూడా. అటువంటి అర్బన్ బ్యాంకుల్లో విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ కూడా ఒకటి. మిగతా సహకార సంస్థలకు కొంచెం భిన్నంగా ఈ సంస్థలో మరింత సృజనాత్మకంగా ఈ సహకార సిద్ధాంతాలని, సూత్రాలని అమలు చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ సంస్థలో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకతల్ని కనుక గుర్తిస్తే, ఇవాళ విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంకు ఇక్కడికి దాదాపు 250 కిలోమీటర్ల దూరంలో ఉంది దాని కేంద్ర కార్యాలయం. అక్కడ ఒక విశాఖపట్నంలో ఒక మీటింగ్ పెట్టి జనరల్ బాడీ పెట్టాలి సంవత్సరానికి ఒకటి చట్ట ప్రకారం. మేము మీటింగ్ పెడుతున్నాం, మీరందరూ ఇక్కడి నుంచి వచ్చేయండి అని ఇక్కడ షేర్ హోల్డర్లుగా చేరిన వాళ్ళందరినీ కోరితే ఒక్కరు కూడా రాలేరు. వారంతట వారు ఎంత ఆసక్తి ఉన్నా 250, 250, 500 కిలోమీటర్లు రాలేరు. తిరుపతిలో కూడా మన బ్రాంచ్ ఉంది, చిత్తూరులో ఉంది, అనంతపూర్లో ఉంది, కడపలో ఉంది, కర్నూలులో ఉంది, హైదరాబాద్లో ఉన్నాయి. ఇవాళ ఇది 55వ బ్రాంచ్గా ఈ బ్రాంచ్ని ప్రారంభిస్తున్నాం. మరి.